హలో అండి, యూట్యూబ్లో thumbnailని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందైతే ప్లేస్టోర్లోకి వెళ్ళి సెర్చ్లోకి వెళ్ళి ఇన్షాట్ అని టైప్ చేయండి. కింద ఇన్షాట్ అనేది వస్తుంది. ఆ ఇన్షాట్ మీద క్లిక్ చేశారంటే ఇన్షాట్ యాప్ ఓపెన్ అవుతుంది. వీడియో ఎడిటర్ అండ్ మేకర్ అని ఉంటుంది చూడండి, అది ఓపెన్ చేసుకోండి. ఇన్స్టాల్ చేయకుంటే ఇన్స్టాల్ అని ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ నా మొబైల్లో ఉంది కాబట్టి ఓపెన్ వచ్చింది, నేను ఓపెన్ చేసుకున్నాను. ఇన్షాట్ యాప్ ఓపెన్ చేసుకున్నాక అందులో ఫోటో అని చూపిస్తుంది చూడండి, దానిపైన క్లిక్ చేయండి. ఫోటో అనేది క్లిక్ చేశాక ఇక్కడ ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. అక్కడ న్యూ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. న్యూ అనే ఆప్షన్ని క్లిక్ చేశాక మీ మొబైల్లో ఉన్న ఫొటోస్ అయితే వస్తాయండి. మీరు ఏ ఫోటో ఎడిట్ చేసుకోవాలనుకున్నారో ఆ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకోసం ఒక ఎగ్జాంపుల్కి చూపించేదానికి ఒక ఫోటోని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఒక ఫోటోని అయితే సెలెక్ట్ చేశాను. కింద అయితే కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదండి, అందులో కటౌట్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. కటౌట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాక డైరెక్ట్గా ఓన్లీ మీకు ఏ ఫోటో సెలెక్ట్ చేసుకున్నారో ఆ ఫోటో మాత్రమే వచ్చేస్తుంది, మిగతాదంతా వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉండేదంతా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు పైన ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఎక్స్పోర్ట్ అంటే ఫోటో సేవ్ అవుతుందని అర్థము. ఇక్కడ ఫోటో అయితే సేవ్ అయిపోయిందండి. మీరు అందులో నుంచి బయటికి రావాలంటే, బ్యాక్ రావాలంటే డ్రాఫ్ట్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. డ్రాఫ్ట్ అనేది ఎందుకు క్లిక్ చేయాలంటే ఇన్షాట్ యాప్లో అలానే ఉండిపోవాలంటే మనం క్రియేట్ చేసిన ఫోటోని డ్రాఫ్ట్ అనేది క్లిక్ చేయాలి. మీరు డ్రాఫ్ట్ బదులు డెలీట్ ఆప్షన్ క్లిక్ చేశారంటే ఇన్షాట్ యాప్లో ఆ ఫోటో డెలీట్ అయిపోతుందండి, కానీ గ్యాలరీలో మాత్రం సేవ్ అవుతుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఫోటో పైన క్లిక్ చేయండి. న్యూ అనే ఆప్షన్ని మళ్ళీ క్లిక్ చేయండి. నేను ఇందాక ఎడిట్ చేసిన ఫోటో అయితే పైన ఉంది చూడండి, దానిపైన అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫోటో అయితే వచ్చేసింది. కింద కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, అందులో క్యాన్వాస్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్యాన్వాస్ అనే ఆప్షన్ని క్లిక్ చేశాక కింద కొన్ని రేషియోస్ అయితే వస్తాయండి. అందులో మనకు కావాల్సింది 16:9 రేషియో, దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న ఫోటోని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చండి, ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో సెట్ చేసుకోవచ్చు. తర్వాత కింద ఉన్న ఆప్షన్స్లో బ్యాక్గ్రౌండ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. బ్యాక్గ్రౌండ్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకున్నాక కింద అయితే కొన్ని కలర్స్ వస్తాయి, మీకు ఏ థీమ్ కావాలంటే ఆ కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కింద టెస్ట్ అనే ఆప్షన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ నేనైతే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అని పెడుతున్నాను. మీరు ఏ వీడియో చేస్తున్నారో ఆ వీడియోకి సంబంధించి కుకింగ్ వీడియో అనుకోండి, కుకింగ్ వీడియోస్లలో వంకాయ కర్రీ ఏదో ఒక కర్రీ ఉంటుంది కదా, అలా ఏదో ఒక టైటిల్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను కృష్ణాష్టమి గురించి పెడుతున్నాను కాబట్టి మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అని పెట్టి అలా మీరు ఇచ్చిన నేమ్కి అయితే మీరు కలర్స్ అయినా చేంజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, సో మెనీ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇక్కడ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు ఆ నేమ్కి కూడా. నేనైతే ఇక్కడ కలర్స్ చేంజ్ చేసి చూపిస్తున్నాను మీకు.
ఈ కలరింగ్ ఆప్షన్స్లోనే చాలా ఉంటాయండి. అంటే మనం రాసిన టైటిల్కి ఏమైనా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మన బార్డర్స్ కానీ దానికి ఒక బాక్స్ లాగా ఒక కలరింగ్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మనం టైప్ చేసిన టైటిల్కి కూడా ఏ అలైన్ కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకున్నాక పక్కన రైట్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేసుకోండి. తర్వాత సెలెక్ట్ చేసుకున్న టైటిల్ని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు. మనం పెట్టుకున్న thumbnail కి మరిన్ని ఫొటోస్ పెట్టుకోవాలంటే కింద పిప్ అనే ఆప్షన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేసుకొని మీకు ఏ ఫొటోస్ కావాలంటే ఆ ఫొటోస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, thumbnailలో ఎన్ని ఫొటోస్ కావాలంటే అన్ని ఫొటోస్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు, నేను ఇంకో ఫోటో సెలెక్ట్ చేశాను, అదైతే ఇక్కడ పెడుతున్నాను. ఆ ఫోటో పైన క్లిక్ చేశారంటే పైన ఎడిట్ అనే సింబల్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే కింద కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అందులో మాస్క్ అనే ఆప్షన్ని క్లిక్ చేశారంటే మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు ఆ ఫోటోని.
ఇక్కడ నేనైతే స్క్వేర్ షేప్లో ఇస్తున్నాను. బార్డర్ వచ్చేసి వైట్ కలర్ ఇస్తున్నానండి. నేను ఇచ్చిన వైట్ కలర్ యొక్క బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ యొక్క థిక్నెస్ని ఎంత కావాలంటే ఎంత పెంచుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక ఫోటోనైతే యాడ్ చేశాను కదా, ఇంకొక ఫోటోని మీరు ఇక్కడ పెట్టుకోవాలంటే కింద ఉన్న ఆప్షన్స్లో పిప్ అనే ఆప్షన్ని క్లిక్ చేశారంటే మన గ్యాలరీలో ఉన్న ఫొటోస్ అయితే వస్తాయి. మీకు ఏ ఫోటో కావాలంటే ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక ఫోటోని అయితే యాడ్ చేశాను. ఆ ఫోటోని మళ్ళీ ఎడిట్ చేసుకోవాలంటే పైన ఎడిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేశారంటే కింద కొన్ని ఆప్షన్స్ వస్తాయి. కింద ఉన్న ఆప్షన్స్లో మాస్క్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మన బార్డర్ యొక్క థిక్నెస్ని ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పెట్టుకోవచ్చు. ఇంకా మనం పెట్టుకునే ఫోటోని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు అండి. ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో పెట్టచ్చు. ఇంకా కింద ఉన్న ఆప్షన్స్లో మాస్క్ అనేది క్లిక్ చేశారంటే అందులో షేప్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా, సర్కిల్ కానీ స్క్వేర్ కానీ అలా. నేను ఇందాక మీకు స్క్వేర్ షేప్లో పెట్టి చూపించాను కదా ఫోటోని, ఇప్పుడు మళ్ళీ సర్కిల్ షేప్లో పెట్టి చూపిస్తున్నాను ఎలా పెట్టుకోవాలో అని. ఇక్కడ చూస్తున్నారా, నేను సెలెక్ట్ చేసుకున్న రెండు ఫొటోస్కి సర్కిల్ షేప్ పెట్టాను. సర్కిల్ స్క్వేరే కాదండి, ఇంకా రెక్టాంగిల్ షేపు, హార్ట్ షేపు చాలానే ఉంటాయి. ఇప్పుడు మనం చేసుకుంటున్న thumbnailకి ఫొటోస్ని ఒకటే కాదండి, స్టిక్కర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కింద ఉన్న ఆప్షన్స్లో స్టిక్కర్ అనే ఆప్షన్ ఉంటుంది. అందులో మనకి ఏ స్టిక్కర్ కావాలంటే ఆ స్టిక్కర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే స్మైలీ సింబల్స్ అవన్నీ ఉంటాయి కదా, అందులో మనం ఒకటి సెలెక్ట్ చేసుకొని దానిపైన క్లిక్ చేసామంటే అది మన ఫోటో పైన పడిపోతుంది, thumbnail పైన పడిపోతుంది. అది మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు అండి. అలా మనం సెలెక్ట్ చేసుకున్నాక దాన్ని సెట్ చేసుకున్నాక అందులో టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలండి. ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ కలరు, అది మనకు నచ్చకుంటే మనం మళ్ళీ దాన్ని రీసెలెక్ట్ చేసుకోవచ్చు. కింద ఉన్న ఆప్షన్స్లో బ్యాక్గ్రౌండ్ అనే ఆప్షన్ని క్లిక్ చేశారంటే మళ్ళీ కలర్స్ వస్తాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ని మళ్ళీ చేంజ్ చేశానండి. ఇప్పుడు మీరు పెట్టుకున్న ఫొటోస్ కానీ సింబల్స్ కానీ మీకు నచ్చకుంటే దాన్ని అయితే డిలీట్ చేసుకోవచ్చండి, రీప్లేస్ కూడా చేసుకోవచ్చు. ఒక thumbnail చేసుకోవాలంటే 2-3 ఫొటోసే కాదండి, మనం ఎన్ని ఫొటోస్ కావాలంటే అన్ని ఫొటోస్ పెట్టుకోవచ్చు. అంటే ఆ స్క్రీన్కి సరిపోయేమైన ఫొటోస్ పెట్టుకోవచ్చు అనమాట. thumbnail అయితే రెడీ అయిపోయింది కదా. పైన ఉన్న ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే మన thumbnail అయితే సేవ్ అయిపోతుందండి. యూట్యూబ్లో నేను పెట్టే వీడియోస్కి నేను thumbnailని ఎలా చేసుకుంటానో మీకు చూపిద్దామనుకున్నాను, మీతో షేర్ చేద్దామనుకున్నాను. నేనైతే ఇలా చేసుకుంటానండి నా thumbnailని. చాలా ఈజీ అండి చేసుకోవడము. చాలామంది ఏమనుకుంటారంటే అది చాలా కష్టమేమో thumbnail చేయడం అనుకుంటూ ఉంటారు, కానీ చాలా ఈజీ అండి. ఇన్షాట్ అనే యాప్ ఉంటే సరిపోతుందండి, thumbnail చేసుకోవడం చాలా ఈజీ. ఈ స్క్రీన్ నుంచి బయటికి రావాలంటే 2 ఆప్షన్స్ చూపిస్తాయి. అందులో డ్రాఫ్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే అది సేవ్ అయిపోతుందండి, అంటే ఇన్షాట్లో సేవ్ అవుతుంది. ఆల్రెడీ గ్యాలరీలో సేవ్ అయి ఉంటుందండి. ఇన్షాట్లో కూడా మీకు సేవ్ అవ్వాలంటే డ్రాఫ్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. మీకు ఇన్షాట్లో సేవ్ అవ్వకూడదు అనుకుంటే డెలీట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశారంటే డెలీట్ అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ అయితే నేను ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేయడము. ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Bye అండి.